సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని చదువుకున్నారా? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగిందా? దైవజనమ, మన జీవన తొలి సంధ్య దేవునితోనే ఆరంభించాలి. ఆ దినపు మలి సంధ్య దేవునితోనే ముగించబడాలి. ఇది నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలుగా మారేటట్లుగా నేను నీవు ట్యూన్ చేసుకోవాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థన నిమిత్తం ఆశీర్వాదకరంగా జరిగించేటట్లు ప్రార్థన చేసిన మీ అందరికీ మీ అన్నగా నా చేతులు జోడించి పేరు పేరున మీ అందరికీ నా నిండు వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. మీరు చేసిన ప్రార్థనలను బట్టే గడిచిన సంవత్సరాల్లో జరిగిన దానికంటే రెట్టింపు మహిమతో ఈ సంవత్సరం ప్రార్థనను బహు ఆశీర్వాదకరంగా జరిగించారు. కొన్ని వేల మంది ప్రజలు ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రతి దినం ఈ ఉపవాస ప్రార్థనలో పాలుపంపులు పొందారు. మీ సంతోషం కోసం తెలియచేస్తున్నాను. మీ ప్రార్థనలకు దేవుడు ఎంత ఘనంగా ప్రతిఫలం ఇచ్చాడో చెప్తే సంతోషిస్తారు అని మీ సంతోషం కొరకు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం ప్రార్థనలకి దేవుని కృపను బట్టి తెలుగు రాష్ట్రాల్లో నుంచి తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఉపవాస ప్రార్థన ముగింపు దినాల్లో ప్రజలు దేవుని మందిరానికి వచ్చారు. దేవుని కృప హర్యానా రాష్ట్రం నుండి, ఢిల్లీ నుండి, ముంబై నుండి, మద్రాసు నుండి, బెంగళూరు నుండి, ఒరిస్సా నుండి, ఇంకా అనేక ప్రాంతాల నుండి, ఇక మన తెలుగు రాష్ట్రాలంటే సరే సరే దేవుని కృప కొన్ని వేల మంది ప్రజలు ముగింపు దినాలకు తరలి వచ్చారు.
వాస్తవంగా వాళ్ళందరికీ మేమంత సౌకర్యాన్ని కల్పించలేకపోయాం. వాస్తవంగా మన మందిరం కట్టేటప్పుడు కట్టబడిన మందిరాన్ని చూసి చాలా పెద్ద మందిరం అని ప్రభుని స్తుతించాం. కానీ గడిచిన కొన్ని నెలల నుంచి, ఒక సంవత్సరం నుండి, ఒక రెండు సంవత్సరాల నుంచి పెద్ద మందిరం కూడా మాకు చిన్న మందిరంగా కనపడుతున్నట్లుంది. కారణం మీరందరూ చేసిన ప్రార్థనలు. మేము మీ కొరకు చేయటం మాత్రమే కాదు, మమ్మల్ని ఒక తండ్రిగా, తల్లిగా, మీ పెద్దన్నగా మమ్మల్ని భావించి మా కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారు కదా. మీ ప్రార్థనలే పరిచర్యను రోజు రోజుకు రోజు రోజుకు ఆశీర్వాదకరంగా దేవుడు మార్చారు. ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థన. సహజంగా ఉపవాస ప్రార్థన అంటే ఉసూరు మంట జరిగిద్ది. కానీ దినం వెంబడి దినం ఎంత ఉత్సాహంగా జరిగిందో చెప్పలేం. దేవుని సన్నిధిలో ఉండే సంపూర్ణ సంతోషాన్ని ఈ ఇరవై ఒక్క దినాలు అనుభవించడానికి ప్రభు కృప చూపించారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు వారు తిరిగి వెళ్ళేటప్పుడు చాలామంది కళ్ళెమ్మటి నీళ్లు పెట్టుకొని, అయ్యా మందిరాన్ని మిమ్మలను వదిలిపెట్టి వెళ్ళాలన్న మనసు మాకు రావట్లా, ఇంకా ప్రార్థనలు ఉంటే బాగుండు అని చాలామంది తండ్రులు, చాలామంది తల్లులు కళ్ళ వెంబడి నీళ్లు పెట్టుకొని మందిరంలో నుంచి బయలుదేరారు. చీరాల నుంచి, ఎస్ పేర్లు చెప్పకూడదు, ఆ భార్యాభర్తలు వారి పిల్లలతో కూడా వచ్చి కంటి నిండా నీళ్లు పెట్టుకొని మందిరంలో నుంచి వెళ్ళటం మాకు ఇష్టం లేదయ్యా, ఇంకా ఉండాలని ఉంది, ఉపవాస ప్రార్థనలు అయిపోయాయి. భీమవరం నుంచి, పాలకొల్లు నుండి, ఎస్ ఇచ్చాపురం నుండి, సారీ పార్వతీ పార్వతీపురం నుండి బిడ్డలు ఓ రకంగా విజయవాడ నుండి నన్ను కలిసి ఇంకా నాకు చెప్పకుండా నాకు చెప్పకుండా దుఃఖంతో వెళ్ళిపోయిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. వేదంతో మందిరంలో నుంచి వెళ్ళారు. దేవుడు నీకు మాకు ఒక తండ్రి కడుపున పుట్టకపోయినా ఓ తండ్రి కడుపున పుట్టిన బిడ్డల కంటే ఎక్కువగా యేసయ్య రక్తం మనల్ని కలిపింది కదా. వారందరిని బట్టి ప్రభుని స్తుతిస్తూ, వచ్చిన మీకు సరైన సౌకర్యాలు మేము కల్పించలేనందువల్ల దయతో మీరు మమ్మల్ని క్షమించగలరని ప్రేమతో మనవి చేస్తూ, ప్రార్థన చేసిన మీ అందరికీ నా చేతులు జోడించి నిండు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రార్థనల ద్వారా ఎన్నో అద్భుత కార్యాలు ప్రభు జరిగించారు.
నిజంగా ఒళ్ళు పులకరించే అంత గొప్ప గొప్ప సాక్ష్యాలు మీరు విన్నారు, దేవుడు జరిగించారు. అన్ని సాక్ష్యాలు చెప్పడానికి సమయం లేదు కనుక చెప్పలేకపోయాం. తప్పకుండా యూట్యూబ్లో రాగల దినాల్లో అప్లోడ్ చేస్తాం. ఈరోజు సారీ నిన్నటి దినాన అంటే ఆగస్టు పదిహేనో తారీఖున అందరికీ ప్రార్థన అయిపోయిన తర్వాత ప్రార్థన చేస్తూ ఉంటే ఇద్దరు భార్యాభర్తలు వచ్చారు. లాస్ట్ ఇయర్ మేము ఉపవాస ప్రార్థనలకు వచ్చామయ్యా, మా వివాహమై ఆరేడు సంవత్సరాలు అవుతుంది, సంతానం లేదు. ఉపవాస ప్రార్థనలో ప్రార్థన చేసుకున్నాం. వచ్చే సంవత్సరం ఉపవాస ప్రార్థనలకి బిడ్డనెత్తుకొని రావాలయ్యా, ఇద్దరు ముగ్గురం కావాలయ్యా అని ప్రార్థన చేసుకున్నాం. మీరు ప్రార్థన చేశారయ్యా, నిలవబెట్టి ప్రార్థన చేశారు మా కొరకు. దేవుని కృప మాకు చక్కటి బిడ్డనిచ్చాడు. జస్ట్ మొన్ననే డెలివరీ అయిందని. ఆశ్చర్యం ఏంటో తెలుసా, డెలివరీ అయిన బిడ్డను తీసుకొచ్చి చూపించారండి. Just maybe one week ten days అవుతుందేమో. ఈ ఉపవాస ప్రార్థనలకు దేవుడిచ్చిన ప్రతిఫలం అని దేవుని కృప. మీరు అందరూ పంపించిన ప్రార్థన అవసరతల కొరకు మేము ప్రార్థన చేశాం. డెఫినెట్గా మా ప్రార్థన బృందం ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ని ప్రేమించి ఎంతోమంది కన్నీటి ప్రార్థనా పరులైన తల్లులను తండ్రులను ఇచ్చారు. భవిష్యత్తులో కూడా మరెక్కువ బాధ్యతతో మీ కొరకు పనిచేస్తామని నమ్మకమైన మనసుతో హృదయపు లోతుల్లో నుంచి మీ అన్నగా, మీ ఆత్మీయ తండ్రిగా తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తామని ప్రభు పేరిట ఆనబెట్టి చెప్తూ ఉన్నాను. మీకు ఏ ప్రార్థన అవసరతలున్నా మీ కొరకు ప్రార్థన చేసే సంఘం, మీ కొరకు ప్రార్థన చేసే సేవకులు, మీ కొరకు ప్రార్థన చేసే ఓ పెద్ద కుటుంబం మీకుందని మీరు మర్చిపోకండి. మీ ప్రార్థన అంశాలు స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నంబర్లకు తెలియచేయండి. మంచిది. ఇరవై ఒక్క దినాలు ప్రార్థనలో ప్రార్థనలో ఎడతెగని ప్రార్థనలో చేశాం కదా. మరి ఈరోజు నుండి ప్రార్థన విషయంలో విశ్రాంతి తీసుకుందామా? చెప్పండి, రెస్ట్ తీసుకుందామా? నీ కంఠం మోగబోయే వరకు, మనం ప్రభు సన్నిధికి చేరే వరకు నీవు మౌనంగా ఉండొద్దు, నీ దేవుణ్ణి మౌనంగా ఉండనివ్వద్దు. ఆమేన్. నీవు విశ్రమించొద్దు, నీ దేవుణ్ణి విశ్రమింపనివ్వద్దు. యేసయ్యకి మహిమ కలుగును గాక. అదే మాట భక్తుడైన యెషయా గారు మాట్లాడుతూ ఒక చక్కటి మాట అంటారు చూడండి.
యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం ఏడో వచనం. యెహోవా జ్ఞాపకకర్తలారా విశ్రమింపకుడి, ఆయన యెరూషలేమును స్థాపించు వరకు, లోకమందంతటా దానికి ప్రసిద్ధి కలుగు చేయు వరకు ఆయనను విశ్రమింపనివ్వకుడి. ఆమేన్. ఎంత చక్కటి మాట. యెహోవా జ్ఞాపకకర్తలారా అంటాడు. ఎవరు యెహోవాకు జ్ఞాపకకర్తలు? ఎవరో తెలుసా? ప్రార్థనా పరులు. ప్రార్థనా పరులకు బైబిల్ ఇచ్చే ఒక అద్భుతమైన బిరుదు, మన భాషలో చెప్పాలంటే ముద్దు పేరు. ముద్దు పేరు. చాలామంది ముద్దు పేర్లు పెట్టుకుంటారు కదా, స్వీటీ, హనీ, బుజ్జి, చంటి. ఆ మధ్య ఒక తల్లి ఫోన్ చేసిందట, అయ్యగారు మా రజనీకి ఆరోగ్యం బాగాలేదు, ప్రార్థన చేయండి అయ్యా అని. ఈ మాట చెప్పింది ఎవరంటే గోదావరిఖని సురేష్ అన్న. అమ్మా రజనీ అంటున్నారు, నీకుంద కొడుకులే కదమ్మా, కూతురు లేరు కదా, ఎవరా రజనీ అని అడిగారంట. అప్పుడు ఆవిడ పక్క పక్క నవ్వి మా మేకపిల్ల అయ్యగారు అందట. మేకపిల్లకి రజనీ అనే పేరు పెట్టుకుందట పాపం ఆ తల్లి. సరే, ముద్దు పేరు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ప్రార్థనా పరులైన నీకు, ప్రార్థనాత్మ కలిగిన వాళ్లకు దేవుడు పెడుతున్న పేరు యెహోవా జ్ఞాపకకర్తలారా. అంటే ఆ మాటకున్న అర్థం, ప్రార్థనా పరుడు ప్రార్థనలో మోకరించినప్పుడు, దేవా ఇలా చేస్తానని వాగ్దానం చేసావు కదా, రిమైండ్ చేస్తాడు. విన్నారా? ఇలా మా జీవితాల్లో జరిగిస్తానని అనారోగ్యంతో ఉన్నాడనుకో, స్వస్థపరిచే యెహోవాను నేనే వాగ్దానం చేసావు కదా, నీవిచ్చిన మాట నెరవేర్చయ్యా అని జ్ఞాపకం చేస్తాడు ప్రార్థనాపరుడు. విన్నారా? ప్రార్థనాపరుణ్ణి దేవుని యొక్క వాక్యం యెహోవా జ్ఞాపకకర్తలారా అంటాడు. నిజమే. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇశ్రాయేలీల చెడుతనాన్ని బట్టి దేవుడు విసిగిపోయాడు విసిగిపోయాడు. ఒకానొక సందర్భంలో మోషేతో ఏమంటాడో తెలుసా? మోషే నువ్వు తప్పుకో, ఒక్క క్షణంలో వీళ్ళని నాశనం చేస్తా, నువ్వేం దిగులు పడకు, నీలో నుండి బలమైన గొప్ప సంతతి నేను లేవనెత్తుతా, నువ్వు తప్పుకో, నువ్వు తప్పుకో అనంటే మోషే అక్కడ దేవుని సన్నిధిలో చేస్తున్న ప్రార్థన ఉందే, నిజంగా ప్రార్థనాపరుడు జ్ఞాపకకర్త, దేవునికి జ్ఞాపకం చేసేవాడు. అంత మాత్రమే కాదు, ఆ వ్యక్తి దేవునికి ఒక జ్ఞాపికగా మిగులుతాడు అని చెప్పటంలో సందేహం లేదు. చూడండి ఆ మాట, సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం పదిహేనో వచనం నుంచి పదిహేనో వచనం నుంచి, కాబట్టి నీవు ఒక్క దెబ్బతో ఈ జనములను చంపిన యెడల నీ కీర్తిని గూర్చి వినిన జనులు ప్రమాణపూర్వకముగా తాను ఈ జనులకిచ్చిన దేశమందు వారిని చేర్చుటకు శక్తి లేక యెహోవా వారిని అరణ్యములో సంహరించినని చెప్పుకొందురు. యెహోవా దీర్ఘశాంతము గలవాడు, కృపాతిశయుడు, దోషమును అతిక్రమమును పరిహరించువాడు, అపరాధిని నిరపరాధిగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషము కుమారుల మీదకు తెచ్చువాడవై ఉన్న నీవు చెప్పిన మాట చొప్పున నా ప్రభు యొక్క బలము ఘనపరచబడునుగాక. విన్నారా? అయ్యా, ఒక దెబ్బతో వీళ్ళని చంపేస్తానంటున్నావు, చంపేస్తావు, నాలో నుంచి బలం బలమైన జనాంగాన్ని పుట్టిస్తావు, నువ్వు చేయగలవు. కానీ వీళ్ళని చంపితే నువ్వు చేసిన ప్రమాణం ఏమైద్దయ్యా? వీళ్ళను కనానుకు చేరుస్తానని కదా ఐగుప్తులో నువ్వు మాట ఇచ్చింది. బాబు, నువ్వు మాట తప్పేవుడు కాదయ్యా. ప్రజలు తప్పు చేశారు నిజమే, మీరెవరు? దీర్ఘశాంతం కలిగిన దేవుడు కదా, కృపాతిశయం కలిగిన దేవుడవు కదా, పాపాన్ని పరిహరించే దేవుడవు కదా. అయ్యా, నువ్వు పరిహరించకపో పరిహరించకుండా ఒక్క చూడండి, ఒక్క దెబ్బతో, మనం కూడా అంటే ఒక్క దెబ్బతో వేసేస్తారంట చూసారా? దేవుడు కూడా ఒక్క దెబ్బతో వేసేస్తానన్నాడంట. వేస్తా బాగానే ఉంది, ఇప్పుడు వేస్తే ప్రజలు ఏమనుకుంటారయ్యా? నీవు ఇచ్చిన మాట ఏమైపోద్ది? నువ్వు అలా దెబ్బతీస్తే నువ్వు దీర్ఘ దీర్ఘశాంతం కలిగిన దేవుడివి ఎలా అవుతావు? ఇవన్నీ గుర్తుకు తెచ్చేసరికి, అంటే దేవుడు మర్చిపోయాడు అని కాదు, ఆలోచించుంటాడు, అరే నిజమే కదా, నేను దీర్ఘశాంతం కలిగిన దేవుణ్ణి కదా, ఇప్పుడు నేను కోపగించుకుంటే నా పేరేమైపోద్ది? నిజమే కదా, నేను దోషాన్ని పరిహరించే దేవుణ్ణి కదా, వీళ్ళని చంపితే నా పేరేమైపోద్ది? అరే రే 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 రే, వీళ్ళకి నేను ప్రమాణం చేసే కదా, కనాను దేశానికి తీసుకెళ్తానని ప్రమాణం చేసే కదా, మార్గ మధ్యలో చంపితే నేను ఇచ్చిన మాట తప్పినట్టు అయిపోద్ది కదా అని. చూసారా? అంటే దేవుడు మర్చిపోతాడా అని కాదు, ప్రార్థనలో ప్రార్థన పరుడు దేవునికి రిమైండ్ చేస్తాడు. అందుకనే ప్రార్థన పరుడుకు దేవుడు పెడుతున్న పేరేంటో తెలుసా? యెహోవా జ్ఞాపకకర్తలారా. తమ్ముడు, మోకరించి ప్రార్థన చేసేటప్పుడు ఇవన్నీ దేవునికి జ్ఞాపకం చేయి. తలగా ఉంచుతానన్నావు కదయ్యా, పైవారిగా ఉంచుతానన్నావు కదయ్యా, నేను తోకగా ఉన్నా, నీ వాగ్దానం ఏమైపోయింది? కిందవాడిగా ఉన్నా, నీ వాగ్దానం ఏమైపోయింది? అయ్యా మీరు వాగ్దానం చేశారు కదయ్యా, మాకు మాట ఇచ్చారు కదయ్యా. ఏమని మాట ఇచ్చారు? నీవు అప్పిచ్చేవాడిగా ఉంటావు, అప్పు చేయవు అన్నావు కదా. జ్ఞాపకం చేయండి ప్రార్థనలు ఇవన్నీ. అప్పు చేయు, మరి నా బ్రతుకు అప్పుల పాలైపోయింది. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవిస్తావు. వాగ్దానం చేసావు కదయ్యా, మరి నా కష్టార్జితం హాస్పిటల్ పాలవుతుందయ్యా, వడ్డీ వ్యాపారస్తులు తింటున్నారయ్యా, నా కష్టార్జితం సిల్లి సంచులు వేసుకున్న డబ్బులాగా అయిపోయిందయ్యా, బాబు నా కష్టార్జితాన్ని దీవించయ్యా అని దేవుడు చేసిన వాగ్దానాన్ని రిమైండ్ చేయాలి. అందుకని యెహోవా జ్ఞాపకకర్తలారా అంటాడు, మీరు విశ్ర చూడండి, యెహోవా జ్ఞాపకర్తలారా విశ్రమింపకుడి, యెరూషలేమును స్థాపించు వరకు, దానికి ప్రసిద్ధి కలుగు చేయు వరకు ఆయనను విశ్రమింపనీయకుడి. విన్నారా? మీరు విశ్రాంతి తీసుకోవద్దు. అమ్మయ్యా నిన్న బాగా ప్రార్థన చేసేలే, ఈరోజు రెస్ట్ తీసుకుంటా, విశ్రాంతి తీసుకోవద్దు. వింటున్నారా? ఈరోజు పొద్దున్నే ప్రార్థన చేసేలే, మరలా సాయంత్రం ఎందుకులే, విశ్రాంతి తీసుకోవద్దు. అరే అదే నిన్న రాత్రి కదా కుటుంబ ప్రార్థన చేసింది, మరలా ఈ పొద్దున్నే ప్రార్థన ఏంటి? చోద్యం కాకపోతే పద్దాకల ప్రార్థన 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 ప్రార్థన, ఇక మనకు పనులేమి లేవా? రాత్రి కదా ప్రార్థన చేసింది, ఈ పొద్దున ప్రార్థన చేయకపోతే ఏమైంది? విశ్రాంతి తీసుకోకు. ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసాం కదా, ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకుందాంలే, విశ్రాంతి తీసుకోకు. నీవు విశ్రమింప ఎస్ నీవు విశ్రమింపకు, నీ దేవుణ్ణి విశ్రమింపనీయకు. ఇదే భక్తుడు చెప్తున్నాడు. ఏ విషయంలో దేవుని విశ్రాంతి తీసుకొనియొద్దు అంటాడు కదా, యెరూషలేమును స్థాపించు వరకు, స్థాపించు వరకు. దైవజనమా, నీ బ్రతుకులో ఉన్న, నీ చుట్టూతా ఉన్న వాళ్ళు నిన్ను పడగొట్టేవాళ్ళేమో, నిన్ను అస్థిరును చేసేవాళ్ళేమో, నీ బ్రతుకును కదిలించేవాళ్ళేమో. నేను ప్రకటించే నా దేవుడు ఎవరో తెలుసా? ప్రజలంతా నిన్ను అస్థిరుని చేయాలని ప్రయత్నం చేస్తే నేను ప్రకటించే నా దేవుడు ఎవరో తెలుసా? నిన్ను స్థాపించే దేవుడు, నీ పిల్లలను స్థాపించే దేవుడు, నీ బ్రతుకును స్థాపించే దేవుడు, నీ బ్రతుకును స్థిరపరిచే దేవుడు. ఎస్, యెరూషలేమును ఆ కాలంలో స్థాపించినట్లుగా యేసు రక్తముతో కడగబడిన దైవజనమా, ఈ దేవుడు నిన్ను స్థాపిస్తాడు. అదే మాట భక్తుడైన దావీదు గారితో దేవుడు చక్కటి మాట అంటారు. చూడండి చూడండి చూడండి, సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేనో వచనం ఓ చక్కటి మాట రాసి ఉంటుంది చూడండి. ఏడవ అధ్యాయం పదిహేనో వచనం, రైట్. నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయును. నీ మట్టుకు నీ సంతానం మట్టుకు నీ రాజ్యము నిత్యము స్థిరమగును, నీ సింహాసనం నిత్యము స్థిరపరచబడును. యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఆమేన్. దావీదు సౌలుకిచ్చిన ఆశీర్వాదం లాంటి ఆశీర్వాదం కాదు. నిన్ను స్థాపించటానికే సౌలును కొట్టేశా. నిన్ను ఎలా స్థాపిస్తానో తెలుసా? నీ సింహాసనాన్ని నిత్యము నేను స్థిరపరుస్తా, శాశ్వత కృపను నీకిస్తా. దైవజనమ, భక్తుడైన దావీదు గారిని ఎంత స్థాపించాడు దేవుడు, అతని సింహాసనాన్ని ఎంత స్థిరపరిచాడు దేవుడు. ఎప్పుడో పాత నిబంధన గ్రంథంలో క్రీస్తు పూర్వం వెయ్యో సంవత్సరానికి చెందిన దావీదు యొక్క సింహాసనం ఎప్పటికీ ఇశ్రాయేలు దేశంలో స్థిరపడే ఉంది. ఆ సింహాసనం మీదే దావీదు సంతతిలో పుట్టినవాడే సింహాసనం మీద కూర్చున్నాడు. యేసు నామం పేరిట యెరూషలేమును స్థాపించినట్లు, ఆమేన్ ఆమేన్, దావీదును స్థాపించినట్లు నిన్ను దేవుడు స్థాపించునుగాక. నిజమే, యెరూషలేము ఎప్పటిది? ఎప్పుడో పాత నిబంధనలో చూస్తాం కదా, సుమారుగా నాలుగు వేల సంవత్సరాల చరిత్ర ఉంది యెరూషలేముకి. మనకంది. ఎన్ని పోరాటాలు ఆ దేశానికి వచ్చాయి, ఎంతమంది శత్రువులు ఆ దేశం చుట్టూ తావరించారు. ఈవెందో అయినా స్థాపిస్తానని వాగ్దానం చేశాడు కదా. నేను స్థాపించినట్లుగా యెహోవా జ్ఞాపకకర్తలారా మీరు విశ్రమింపకుడి. ఎస్, దేవుణ్ణి విశ్రమింపనివ్వకుడి. మీరు విశ్రమింపకుండా నా సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు కూడా విశ్రాంతి తీసుకోకుండా యెరూషలేమును స్థాపిస్తాను అన్నట్లుగా ఎన్ని పోరాటాలు ఎదురైనా ఎప్పటికీ యెరూషలేము స్థాపించబడలేదా? యెరూషలేము స్థాపించబడ్డట్లుగానే, దావీదు సింహాసనం స్థాపించబడ్డట్లుగానే నీ సింహాసనాన్ని, నీ పిల్లల సింహాసనాన్ని, నీ కుటుంబ సింహాసనాన్ని నా దేవుడు స్థాపించునుగాక. ఆమేన్. తర్వాత మాట ఏమంటాడో తెలుసా? దానికి ప్రసిద్ధి కలుగు చేయుటకై. నిజమే, ఈవెన్ ఈరోజు కూడా ఈరోజు కూడా యెరూషలేము టెక్నాలజీ ప్రపంచ ప్రసిద్ధి, యెరూషలేము వ్యవసాయం ప్రపంచ ప్రసిద్ధి. ఒక మాట చెప్పమంటారా? కొన్ని వివరాలు బయటకు చెప్పకూడదు. మన చర్చికి వచ్చే ఒక తమ్ముడు సైంటిస్ట్, ఆ తమ్ముడు ఇజ్రాయేల్ దేశం గురించి ఒక అద్భుతమైనటువంటి విషయం చెప్పాడు. ఇజ్రాయేల్ టెక్నాలజీ, యుద్ధానికి సంబంధించిన టెక్నాలజీ ప్రపంచంలో ఉన్న దేశాలు కోట్ల కోట్ల రూపాయలు పెట్టి కొనుక్కుంటారట కొనుక్కుంటారట. ఆ మధ్య ఒక ఆర్టికల్ కూడా చదివాను, మన భారతదేశ రక్షణ వ్యవస్థ కూడా రక్షణ వ్యవస్థ కూడా ఇజ్రాయేల్ టెక్నాలజీని కొనుగోలు చేస్తుందట. అరే ఇజ్రాయేల్ దేశం ఎంతండి, తొకడా కదా, ప్రపంచాన్ని గడగడలాడిస్తుంది ఆ టెక్నాలజీ. అరే వ్యవసాయం వ్యవసాయం ప్రపంచ దేశాలకు తలమాని ప్రసిద్ధి చెందింది. యెరూషలేముకి ఎలా ప్రసిద్ధి కలుగు చేశాడో నీకు నీ పిల్లలకు యేసు నామం పేరిట నా దేవుడు ప్రసిద్ధి కలుగు చేయునుగాక. నా తోటి దైవ సేవకులరా, మీరు ఏ ప్రాంతాల్లో సేవ చేస్తున్నారో ఆయన నామ ఘనత కొరకు ఒక ప్రఖ్యాతి నొందిన సేవగా మీ సేవను దేవుడు ఆశీర్వదించునుగాక. అలా దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చేయాల్సింది ఒక్కటే, నీవు విశ్రాంతి తీసుకోకు, దేవుని విశ్రాంతి తీసుకునేవు. నీవు విశ్రమింపకు, నీ దేవుణ్ణి విశ్రమింపనివ్వకు. అలా మనం పనిచేస్తే దేవుడిచ్చే వాగ్దానం ఏంటో తెలుసా? చూడండి, యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఓ చక్కటి మాట ఓ చక్కటి మాట రాసి ఉంది. ఆమేన్. అరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్య వారి సంతానము ప్రసిద్ధి నొందును, వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు. బా తమ్ముడు చెల్లి, ఈ వాగ్దానం మీద చేపెడతావా? ఈ ఉపవాస ప్రార్థనలు అయిపోయినాయి కదా. ఈరోజు దేవుడు మా పిల్లలైన మీకు ఇస్తున్నటువంటి వాగ్దానం, అమ్మా ప్రియ తండ్రి, చెల్లి, ప్రియ తమ్ముడా, ఈ వాగ్దానాన్ని పట్టుకో. జనముల మధ్య వారి సంతతి ప్రసిద్ధి నందును, ప్రసిద్ధి నందును. జనముల మధ్య వారి సంతతి ప్రసిద్ధి నందును. వారిని చూసిన ప్రజలందరూ వీరు యెహోవా ఆశీర్వదించిన జనమని ఒప్పుకొందురు, ఒప్పుకొందురు, ఒప్పుకొందురు. ఈరోజు కూడా ప్రపంచ దేశాలు ఇస్రాయేలీలను గూర్చి నేను చాలాసార్లు చెప్పే కదా, ప్రపంచంలో ఇశ్రాయేలీల జనాభా పాయింట్ టూ పర్సెంటేజ్.
నోబెల్ ప్రైజులు గెలుచుకుంది. ట్వంటీ పర్సెంట్ నోబెల్ ప్రైజెస్ ఇజ్రాయిలీలు గెలుచుకున్నారు. ప్రసిద్ధి నొందిన జనంగా మార్చబడ్డారు. ఆ కాలంలో ఇశ్రాయేలీలను ప్రసిద్ధి చెందింప చేసిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ప్రసిద్ధి చెందింప చేయునుగాక. రైట్? నా వైపు చూడండి. మీరు విశ్రమింపొద్దు, ఆయన విశ్రమింపనీయకుడి. అలా మీరు దేవారాత్రులు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే అరవై రెండవ అధ్యాయ ప్రారంభంలో దేవుడు చక్కటి మాట అంటాడు. సియోను నీతి సూర్యకాంతి వలె కనపడు వరకు, దాని రక్షణ దీపము వలె వెలుగుచుండు వరకు, సియోను పక్షమున నేను మౌనముగా ఉండను, యెరూషలేము పక్షమున నేను ఊరకుండును, జనులు నీ నీతిని కనుగొనును. Praise the Lord. మీరు మౌనంగా ఉండొద్దు, నేను మౌనంగా ఉండను. యెరూషలేము విషయమై నేను మౌనంగా ఉండను. ఏం చేస్తారయ్యా? సియోను యొక్క నీతి సూర్యకాంతి వలె ప్రకాశించున్నట్లుగా దాని పట్ల నేను కార్యం చేస్తాను. దైవజనమా, దైవ సన్నిధిలో అలా ప్రార్థన చేస్తూ ఉండండి. విశ్రాంతి తీసుకోవద్దు. సమయమందు అసమయమందు కూర్చున్నా లేచినా ఏదో ఒక విషయమై విజ్ఞాపన చేయండి. మన గృహాలలో దేవుని నీతి సూర్యకాంతి వలె, ఎస్ సూర్యకాంతి వలె విరాజిల్లేటట్లుగా నా దేవుడు కార్యం చేయునుగాక. ఆయన మిమ్మల్ని స్థాపించునుగాక. ఆయన ప్రసిద్ధి చెందింప చేయునుగాక. జనముల మధ్య మీ సంతతి, ఎస్ మిమ్మల్ని చూసిన ప్రజలు వీరు యెహోవా చేత ఆశీర్వదించబడిన జనమని ఆ ప్రజలు ఒప్పుకునేటట్లుగా దేవుడు కార్యం చేయునుగాక. ఆ వాగ్దానం మీద చేయబెట్టుకుందామా? రైట్. ఆ వాగ్దానం మీద చేయబెట్టుకొని ప్రార్థన చేద్దామా? అందరూ ఒకసారి ఆ మాటలు చూడండి. ఆ వాగ్దానం మీద చేయబెట్టుకుందాం. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం, ఎస్ తొమ్మిదో వచనం, అరవై రెండో అధ్యాయం ఏడో వచనం. రైట్. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు స్తోత్రాలు. యెహోవా జ్ఞాపక కర్తలుగా ఈ నీ ప్రజలు బ్రతుకున్నట్లుగా కృప చూపండి. బిడ్డలు విశ్రాంతి తీసుకోకూడదు, మిమ్మను విశ్రాంతి తీసుకొని ఇవ్వకూడదు. వారు విశ్రమింపకూడదు, మిమ్మలను విశ్వ విశ్రమింపనీయకూడదు. ఆ గొప్ప కార్యం చేయనాయన. ఈ ప్రార్థనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారు, వాళ్ళు స్థాపించబడాలి, వారి పిల్లలు ప్రసిద్ధి చెందాలి. ప్రసిద్ధి చెందిన జనంగా నీ పిల్లలు ప్రజల మధ్యలో కనబడాలి.
సీయోను నీతి సూర్యకాంతి కంటే అధికంగా ప్రకాశించే వరకు నేను మౌనంగా ఉండనన్నారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబం నీతిపరులుగా ఆశీర్వదించబడినట్లుగా కృప చూపించండి. ఈ వాగ్దానాలు నీ ప్రజల జీవితాల్లో మీరు నెరవేర్చుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. రేపు శనివారం కదా, ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు ఉపవాస ప్రార్థన ఉంటుంది. అందరూ పాలు పంపులు పొందండి. ఈ విషయం అనేకులకు తెలియచేయండి. విన్న వర్తమానం ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయండి. Thank you.